డైరెక్షన్ లో ఈ షో మళ్ళీ మనం చూడగలుగుతాం. ఇందులో పెద్ద రాజకీయాలు, సిద్ధాంతాలు అలాంటి అంశాలు ఏమున్నాయి, రావడం తమకు అవకాశం. ఇప్పుడు కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ మాట్లాడుతున్నారు, సాయంత్రం నేను చూశాను. ఆయన సంక్షేమం ఇవన్నీ బాగానే చేశాం కానీ అది ఒక్కటే చాలదు కదా, మిగిలినవి జరగలేదు కాబట్టి నేను రాజీనామా చేస్తున్నాను అన్నాడు.
అవును.
వీళ్ళలో చాలా మందికి ముఖ్యమంత్రి నుంచి మెసేజ్ అందాక వాళ్ళ మాటలు అవన్నీ కూడా విఫలమైన తర్వాత ఇంక వాళ్ళు ఇక్కడ అవకాశం లేదని బయటకు వస్తున్న పరిస్థితి ఉంది. ఇది రెండు వైపుల నుంచి జరుగుతుంది. ఇంకొకటేమో జనసేన కొంతవరకు వీళ్ళను చేర్చుకోవడం ద్వారా టీడీపీ మీద ప్రెషర్ కొంచెం తగ్గిస్తూ ఉంది. అలాగే వాళ్ళకు కూడా పెద్ద తలకాయలు, నోన్ ఫేసెస్ లేవు కాబట్టి అందుకు కూడా కొంతమంది జనసేనలోకి షిఫ్ట్ అవుతున్న పరిస్థితి కూడా మనం చూస్తాం. మీరన్న పార్థసారథి ఉన్నాడు, ఆయన మంత్రివర్గ రెండోసారి తీసుకోకపోవడం పట్ల ఆయన చాలా మనస్తాపం చెందాడు. అప్పుడే ఆయన బుజ్జగించి పార్టీలో అట్టు పెట్టుకున్నారు. మంత్రి కానందుకు బాధపడినటువంటి ఎమ్మెల్యేను అసలు ఎమ్మెల్యే సీట్ కూడా లేదు పోమంటే ఖచ్చితంగా అలాంటి వాళ్ళ మనస్తాపంతోనూ లేదా పదవి తనను తక్కువ చేశారని వాళ్ళు పార్టీ మారుతారు కదా. కాబట్టి మోస్ట్ పాసిబుల్ ఆయన రాకపోవడం అనేది మనం ఊహించదగిన విషయమే. ఇంకా రాకపోవచ్చు కూడా, ఇన్నిసార్లు వస్తే బుజ్జగించడమే కానీ మేము అడిగింది ఏం జరగట్లేదు కదా అని. జగన్ శైలి కూడా అలాగే ఉంటుంది కదా. ఒక నిర్ణయం తీసుకున్నాము సర్వేల వల్ల, అంచనాల వల్ల, తన వ్యక్తిగతమైన అభిప్రాయాల వల్ల నిర్ణయం తీసుకున్నాక ఆయన ఏం మార్చుకునే పరిస్థితి అయితే ఉండదు. అదే ఇప్పుడు జరుగుతుంది.
అంటే నేను ఆయన ఎంపీగా పోటీ అవకాశం ఇస్తారా, లేక పార్టీ కార్యక్రమాలు చూసుకోమంటారా, లేక ఖాళీగా ఉండమంటారా, అది జగన్ ఇష్టం అని అన్నారు. అంటే ఆయన తన అభిప్రాయం చెప్పారా, లేదంటే ఒక హెచ్చరికలాగా ఏమైనా పంపారా?
అంటే అందులో కూడా ఫస్ట్ ఛాన్స్ ఎంపీది, రెండోది పార్టీ కార్యక్రమాలు. ఖాళీగా అయితే ఉంచరు కదా, ఖాళీగా ఉండడానికి ఆయన అక్కడి నుంచి ఇక్కడికి రారు కదా. కాబట్టి అది ఆప్షన్ లేదు, మూడో ఆప్షన్ క్యాన్సల్. సో పార్టీలో అయినా కానీ ముఖ్యమైన స్థానమే కదా ఇవ్వాల్సి వస్తుంది. పైగా ఇప్పుడు రెడీమేడ్ గా ఎవరున్నారు వైసీపీకి విజయవాడలో చేయడానికి? గుంటూరులో చేయించడానికే కృష్ణదేవరాయలను అడిగితే, లేకపోతే ఇతనేమో అడిగితే ఇవ్వకపోతే అంబటి రాయుడు ఇప్పుడు ఆయన జనసేన దారి పట్టాడని చెప్తున్నారు. కాబట్టి వాళ్ళు కన్సిడర్ కూడా చేయొచ్చు. ఆ పాసిబిలిటీ ఎలా ఉంటుందో మనం ఇంకోటి 2 రోజులు బహుశా రేపు ఎప్పుడు వస్తుంది అంటున్నారు కదా ఫైనల్ లిస్ట్, అప్పుడు తెలుస్తుంది. ఉంచడానికే ఎక్కువ ట్రై చేయొచ్చు వాళ్ళు. ఎందుకంటే తెలుగుదేశాన్ని ఎంబరాస్ చేయడానికి కూడా రాష్ట్రం గుండెకాయ లాంటి విజయవాడలో అక్కడి నుంచి వచ్చిన ఆయన ఎమ్మెల్యేగా పెట్టడం, ఇప్పుడు ఎంపీగా పోటీ చేయించడం అన్నది వాళ్ళకు ఒక పొలిటికల్ అడ్వాంటేజ్ అవుతుంది చెప్పడానికి, ఆయనతో మాట్లాడించడానికి కూడా. ఆ ప్రయత్నం కూడా చేస్తారేమో మనం చూడాలి.
అంటే జగన్తోనే ప్రయాణం చేస్తాను అన్నారు, ఎలాగ చేరారు కాబట్టి ఆ మాట ఎలాగో అంటారు. విజయవాడ అంటే నాకు విజయవాడ అంటే నాకు పిచ్చి ప్రేమ, విజయవాడ కోసం పడి చచ్చిపోతంటూ కొన్ని కామెంట్స్ చేశారు.
ఇంకా తప్పదు, చెప్పి సతీష్ ఇంకా రెండో అభిప్రాయం లేదు. ఆయన విజయవాడ ఎంపీగా కొనసాగటము, విజయవాడకు సేవ చేయటము, తన ప్రేమ నిరూపించుకోవటము, ఈ లైన్ లోనే ఉంది ఆయన మాట్లాడింది చాలా వరకు ఎక్కువగా. కాబట్టి పైగా అక్కడ తిరుగుబాటు చేసి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఏమీ ఫలితమో లేకపోతే అధికంగా ఏమీ జరగకపోతే ఇంకా అప్పుడు దానికి ఒక విధంగా వాళ్ళ ముందు ఆయనకు ఒక సమస్యగా కూడా మారుతుంది కదా అది. అందువల్ల సమ్ కైండ్ ఆఫ్ అష్యూరెన్స్ ఆయనకు లభించిందని మనం అనుకోవాలి. ఆ తర్వాత ఆయన వచ్చాడు. ఎందుకంటే ఈ తిరుగుబాటు, ఈ మాత్రం వ్యతిరేకత ఆయన చాలాసార్లు మాట్లాడుతూ వచ్చారు. మరి ఈ రోజు భాషలో కాకపోయినా సమ్ కైండ్ ఆఫ్ అగ్రిమెంటో లేకపోతే అవగాహన వచ్చింది కాబట్టి, నమ్మకం చిక్కింది కాబట్టి ఆయన ఇందులో చేరారు అనేది చాలా స్పష్టం. లేకపోతే ఇండిపెండెంట్ గా చైనా చేస్తానన్నారు కదా, ఇండిపెండెంట్ గా అయినా చేస్తానన్న ఆయన వైసీపీలో ప్రవేశించడం అనేది దేన్ని సూచిస్తుంది? జగన్ విధానాలు నచ్చటం ఇవన్నీ కూడా. సో ఆయనకు అవకాశం ఉంటుంది తప్పకుండా అనుకుంటున్నాను. లేదంటే రాజ్యసభ ఇట్లాంటి ఆప్షన్స్ కూడా తర్వాత అవైనా కానీ అఫీషియల్ బహిరంగంగానే జరగాల్సి ఉంటుంది. చెప్పండి.
విజయవాడ పట్ల చంద్రబాబుకు చిత్తశుద్ధి లేదు, 2014 నుంచి 19 వరకు కనీసం 100 కోట్లు కూడా ఇవ్వలేదని 2024లో కేశినేని నాని మాట్లాడుతున్నారు. అంటే 5 ఏళ్ళ తర్వాత దీన్ని ఎలా చూడాలి?
సతీష్, ఇప్పుడు విజయవాడ వాసులకు అభిప్రాయం ఉంది. నేను కూడా విజయవాడ వాస్తవ్యం కదా దశాబ్దాల పాటు. విజయవాడ అంటే అమరావతి నిర్మాణం అన్న దాని మీదే దృష్టి ఎక్కువగా ఉండడం వల్ల విజయవాడలో మొదటి దశలో అయితే మరీ ఎక్కువగా ఉండేది ఇది. ఇక్కడ ట్రాఫిక్ పెరిగింది, ఒత్తిడి పెరిగింది, ఇదంతా జరిగింది. కానీ ఆ మేరకు మాకు కలిగిన ప్రయోజనం ఏం లేదు. ఇక్కడ ఉన్న రియల్ ఎస్టేట్ కూడా దెబ్బతిని ఆ అమరావతి వైపు అంతా షిఫ్ట్ అయిపోయింది, అక్కడ ఏమి రావాల్సిందేమో రాలేదు అని ఇటువంటి ఒక అసంతృప్తి ఉండేది ముఖ్యంగా వ్యాపార వర్గాల్లో. అయితే జగన్ వచ్చిన తర్వాత అది మళ్ళీ తగ్గి ఇటు తిరిగింది ఈయన అనుసరించిన పద్ధతుల వల్ల. విజయవాడ లాంటి అప్కమింగ్ సిటీ, చాలా పేరు ఉన్నటువంటి నగరము, కూడలి, దాని మీద జరగాల్సిన అభివృద్ధి జరగలేదు అనడంలో ఎలాంటి సందేహం లేదు. చంద్రబాబు అను నాని అంటున్నాడు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా పెద్ద తేడా ఏం లేదు. విజయవాడ మీద ఫోకస్ ఉండాల్సినంత ఉండకుండా పోయింది. అది చాలా జెన్యున్ అసంతృప్తే. కాకపోతే ఇప్పుడు చెప్పడం వల్ల అది తెలుగుదేశం వ్యతిరేకం అన్నట్టుగా అనిపిస్తుంది, కానీ విజయవాడ ప్రజల యొక్క ఒక స్పందన వాస్తవం.
అంటే ఇందాక లోకేష్ ప్రస్తావన వచ్చింది కాబట్టి ఇప్పుడు లోకేష్ ఆ పార్టీకి సంబంధించి మీరు అన్నట్టుగా అవునన్నా కాదన్నా దాదాపు నెంబర్ 2, రేపొద్దున భవిష్యత్తు నాయకుడని యువగళం పాదయాత్ర తర్వాత
దాదాపు కాదు, ఖచ్చితంగా నెంబర్ 2. మీరు ఖచ్చితంగా నెంబర్ 2, ఓన్లీ నెంబర్ 2.
నెంబర్ 2 ఆ భవిష్యత్తు నాయకుడు అంటే ఆయన.
తెలుగుదేశం పార్టీలో నెంబర్ 2 ఎప్పుడు అక్షరాల Nadendla Bhaskara Rao ఉన్నప్పుడు కానీ, తర్వాత కొద్ది రోజులు దేవేందర్ గౌడ్ ఒక దశలో ఆయన అలా చేశారని కానీ, చాలా ప్రాంతీయ పార్టీలో నెంబర్ 2ను ఎప్పుడు వాళ్ళు ప్రకటించరు, వాళ్ళ పిల్లలు ఉంటే తప్ప.
Yes sir.
మీరు ఈరోజు వార్త చూస్తారు, స్టాలిన్ కుమారుడు ఉదయనిధిని కూడా ఉప ముఖ్యమంత్రిని చేసే ఒక ఆలోచన ఉందని. స్టాలిన్ కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు.
అవునవును సార్.
అక్కడ తేజస్వి యాదవ్ ఆయన కొడుకు కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. పంజాబ్ ముఖ్యమంత్రి కుమారుడు సుఖేందర్ సింగ్ బాదల్ ఆయన కూడా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి విషయంలో కూడా కనీసం హామీ ఇవ్వడానికి తెలుగుదేశం ఎందుకు వెనకాడుతుంది అంటే లోకేష్ ఉంటాడు లైన్లో, అందుకనే మేము తర్వాత చూస్తామని చెప్తారు. కాబట్టి నెంబర్ 2నే ఆమె, అంటే అది ప్రభుత్వం ఏర్పడినప్పుడు
అంటే ఆయన ఒక పార్టీ ఎంపీగా ఉన్నప్పుడు ఆ పార్టీకి సంబంధించిన నేత పాదయాత్ర చేస్తున్న ఖచ్చితంగా ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరూ హాజరవడం అనేది ఒక పద్ధతి కదా. చాలా కార్యక్రమాలు మనం చూస్తాం. అంటే పాదయాత్రకు నువ్వు ఒక ఎంపీగా నేనెందుకు వెళ్తానని అంటాం, అది కరెక్టేనా?
డెఫినెట్ గా అది ధిక్కారం అండి. ఆయన నిరసన కోసమే వెళ్ళలేదు. ఇప్పుడు సత్సంబంధాలని ఆయన అందరినీ కలుపుకుపోయి లేకపోతే ఈయనకు కూడా గుడ్ will ఉందనుకోండి, ఈయన కూడా వెళ్ళేవాళ్ళు కదా. ఈయనకు అది లేదు కాబట్టి తన అసంతృప్తిని, తన నిరసనను వ్యక్తీకరించడానికి ఈ బహిష్కరణ లేదా దూరంగా ఉండడం అనేది ఒక అస్త్రంగా ఆయన ప్రదర్శించాడు. ఆయన ఆ రోజు చేసిందే మళ్ళీ ఈ రోజు చెప్తున్నాడు. దానికి ఆయన ఇస్తున్న ఎక్స్ప్లెనేషన్ ఏమో ఇది. ఇలాంటప్పుడు ప్రత్యేకంగా చొరవ తీసుకొని మాట్లాడి కలుపుకుపోవాలి, తప్పకుండా కనపడాలి, అలాంటి ప్రయత్నం చేయొచ్చు. ఇప్పుడు మనం ఢిల్లీలో చంద్రబాబుకు కేశినేని నానికి మధ్యలో జరిగిన దృశ్యాలన్నీ అలాంటి ప్రయత్నాల్లో ఒకరిని వికటించిన ఫలితాలే మనం చూసాం. రెండోది లోకేష్ కూడా స్వతహాగా ఆయన యంగ్ లీడర్ గా దాన్ని బేఖాతరు చేద్దాం, అంతే మనం వరీ కానవసరం లేదన్న వైఖరి ఆయన కూడా తీసుకొని ఉండొచ్చు. అదే గురించి పెద్దవాడైతే ఏదో ఫోన్ చేయటమో ఏదో ఒకటి చేసి కొంచెం కాంప్రమైజ్ కోసం.